సెంటనరీ కాలనీ సింగరేణి కార్మికులకు నీటి సరఫరా చేసే ఫిల్టర్ బెడ్ను శుద్ధి చేయని పక్షంలో కార్మికులు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఫిల్టర్ బెడ్ను ముట్టడిస్తామని పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్ట మధు హెచ్చరించారు. ఈ మేరకు సోమవారం సెంటనరీ కాలనీలోని ఫిల్టర్ బెడ్ను తనిఖీ చేసి ఆర్జీ త్రీ జీఎం సుధాకర్ రావుతో ఫోన్లో మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఫిల్టర్ బెడ్ అంటే నీటిని శుద్ధి చేసి పంపే ప్రక్రియ అని అన్నారు. కానీ ఇక్కడ ఫిల్టర్ బెడ్ పరిశీలిస్తే బురదగుంతలో నీటిని సరఫరా చేసే ప్రక్రియగా కనిపిస్తుందని అన్నారు. కార్మికుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు తాను ఫిల్టర్ బెడ్ను పరిశీలించడం జరిగిందని, ఇక్కడి నీరు త్రాగడానికి కాదు కదా, కనీసం స్నానం చేస్తే దద్దుర్లు వచ్చే పరిస్థితి నెలకొందని అన్నారు. భారత రాజ్యాంగం పౌరులకు రైట్ టు లివ్ హక్కును కల్పించిందని, ఆ హక్కు ప్రకారం ఇక్కడి కార్మికులకు శుద్ధ త్రాగునీరు అందించాలని, లేని పక్షంలో ఫిల్టర్ బెడ్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
సార్ మేము ఫిల్టర్ బెడ్ల కాడ ఉన్నాం. మా కార్మికులంతా వాళ్ళ లేడీస్ అందరు ఫోన్లు చేస్తే ఇక్కడికి వచ్చినాం. మొత్తానికి నీళ్లు మొత్తం అసలు మామూలుగా అవేంటి గలీజ్గా ఉన్నాయి.
Loud speaker.
కల్మషం అయితేనే ఆ ఇసుక చేంజ్ చేస్తలేరు, క్లీనింగ్ చేస్తలేరు. ఇప్పుడు ఏదైతే ఫిల్టర్ అయ్యి వచ్చే వాటర్ ఉన్నాయో మేము లైవ్లో చూస్తున్నాం. ఆ ట్యాంకు పూర్తి పాకురు బట్టి గలీజ్ ఉంది. మీకు ఇప్పుడు వీడియో పంపిస్తాం, మన రిపోర్టర్ ఉన్నాడు. Ramagundam R G three area, Ramagiri మండలం, సెంటనరీ కాలనీ చాలా పెద్ద ఎత్తున కార్మిక క్షేత్రము. ఇక్కడ ఓసీ టూ ఏఎల్పి మైన్ చాలా పెద్ద మైన్కు సంబంధించినటువంటి కార్మికులు.
ఐదు వేలు ఐదు వేల మంది.
భారతదేశంలో భారతదేశంలో మనిషి మంచిగా జీవించే హక్కును కల్పించింది రాజ్యాంగం. రైట్ టు లీవ్ అని మనకు రాజ్యాంగాన్ని హక్కులు కల్పిస్తే దాంట్లో నీళ్లు, గాలి, మంచి వాతావరణం కల్పించాల్సిన బాధ్యతను కూడా మనం పొందుపరుచుకున్నాం. కానీ ఇక్కడ మనం చూస్తే ఇవాళ వీడియోల వీడియోలలో కూడా కనబడతా ఉన్నాయి, ఇంత పెద్ద సింగరేణి ఏరియా కార్మికులు తన రక్తాన్ని దారబోసి బొగ్గు వెలికి తీసి దేశానికి వెలుగులనిస్తూ ఈ యాజమాన్యానికి, సంస్థకి వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూరుస్తూ ఉన్నటువంటి కార్మికులకు మంచినీళ్లు ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యం. సింగరేణి యాజమాన్యం దీని మీద తక్షణమే దృష్టి పెట్టాలి, లేదా వాళ్ళ మెడలు వంచాల్సిన అవసరం రాకుండా చూసుకోవాలి. వారికి కనీస బాధ్యత ఉన్నది. కార్మికులకు మంచి వాతావరణం కల్పించాలనేది ఇదొక హక్కుగా భావించాల్సిన అవసరం ఉన్నది. లాభాల వైపు చూడడమే కాదు, వాళ్ళ కష్టాల వైపు చూడాలి, వాళ్ళకు మంచి వాతావరణం వైపు కూడా చూడాలి. ఇవాళ ఆడవాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. నీళ్లు వాసన వస్తూ ఉన్నాయి, నీళ్లు స్నానం చేసే పరిస్థితి కూడా లేదు, దద్దులు వస్తూ ఉన్నాయి, దురద వస్తూ ఉన్నది, రకరకాల బాధలు పడుతూ ఉన్నారు. నిజంగా సింగరేణి కార్మికులు ఈ విధంగా ఉండడం అనేది ఇవాళ యాజమాన్యం ఏ దిశగా పోతూ ఉన్నది, వేల కోట్లు లాభాలు వస్తున్నాయని చెప్పే అటువంటి ఈ సంస్థ వాళ్ళకు మంచినీళ్ళు కల్పించకపోవడం అనేది దౌర్భాగ్యం. ఫిల్టర్ బెడ్ అంటున్నారు, అసలు ఫిల్టరే అయితేలేవు అక్కడ, బురద బెడ్ అని చెప్పచ్చు మనం. ఇక్కడ బురదతో కూడినటువంటి మడుగు అని చెప్పచ్చు మనం దీన్ని. ఏమనాలి, ఫిల్టర్ కాదు, బురదతో కూడినటువంటి మడుగు నీళ్ళు ఇస్తున్నామని చెప్పాలి. బురద మడుగు నీళ్ళు ఇస్తున్నామని చెప్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. స్పష్టంగా కనబడతా ఉన్నది. ఈ ప్రాంతంలో అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ప్రజల పక్షాన ఉండేటువంటి ఈ మట్టి బిడ్డలం కనుక మా దృష్టికి వచ్చినటువంటి మరుక్షణమే ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ యాజమాన్యం దృష్టికి తీసుకొస్తున్నాం. పెద్ద ఎత్తున కార్మికులు, కార్మికుల యొక్క కుటుంబాలు రోడ్డు మీదకి రాకముందే ఇది తొందరనే ఈ ఫిల్టర్స్ అన్నీ కూడా చేంజ్ చేసి దాదాపు సంవత్సరాలు పైబడి ఈ ఇసుకను కూడా చేంజ్ చేయలేదని కనబడతా ఉన్నది. ఆ ఇసుక ఇప్పటి వరకు ఈ ట్యాంకులు కూడా క్లీనింగ్ చేస్తలేరు. ఎందుకు చేస్తలేరని మేము ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే కాంట్రాక్టర్కు డబ్బులు ఇస్తలేరట. అంటే ఈ విధంగా యాజమాన్యం ఉండడము.